నీరు -ప్రగతిపై అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. నీటి సంక్షోభం దుష్ఫలితాలకు కర్ణాటక, తమిళనాడుల్లో ఘర్షణలే కారణమన్న ఆయన నీటి కోసం ప్రజల మధ్య ఘర్షణలు రాష్ట్రాల్లో అశాంతికి దారితీయడం బాధాకరమని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో భావితరాలకు నీటి సంక్షోభం తలెత్తకూడదన్న ఉద్దేశంతో నీరు ప్రగతికి అత్యధిక ప్రాధాన్యతనిస్తున్నట్లు వెల్లడించారు. నీటి సంక్షోభాన్ని అధిగమిస్తేనే వ్యవసాయ, పారిశ్రామిక రంగాల్లో ప్రగతి ఉంటుందని తెలిపారు. 80 మీటర్ల లోతున ఉన్న ప్రాంతాల్లో భూగర్భ జలాన్ని 20 మీటర్ల లోతుకు తీసుకురావాలన్న బాబు ప్రతి మండలంలో 10 చెరువులు పునరుద్ధరణ జరగాలని ఆదేశించారు. ఈ సీజన్లో ఎంత నీటిని నిల్వ చేయగలిగామో అంత నిల్వ చేయాలి, భూగర్భ జలాలు పెంచాలని స్పష్టం చేశారు. జలవనరులు, వ్యవసాయం, అటవీ శాఖలు సమన్వయంగా పనిచేయాలని, వాననీటి సంరక్షణ, భూగర్భ జలాల పెంపునకు కృషి చేయాలన్నారు. చెరువుల పునరుద్ధరణలో 1,00,000 మంది ఇంజనీరింగ్ విద్యార్థుల సేవలు వినియోగించుకోవాలని సూచించారు. నాటిన మొక్కలకు జియో ట్యాగింగ్ 4వ శనివారం కల్లా పూర్తి చేయాలని పేర్కొన్నారు. పక్కా గృహాల నిర్మాణం పనులు వేగవంతం చేయాలని, సీసీ రహదారుల నిర్మాణం 40% పూర్తయింది, మిగిలిన లక్ష్యం త్వరితగతిన పూర్తి చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు.